Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఉత్తుత్తి ప్రారంభోత్సవం చేసి ప్రకాశం రైతులని మోసం చేసిన జగన్ రెడ్డి వైఖరిని చంద్రబాబు గారు ఎండగట్టారు. నేడు వెలిగొండ ప్రాజెక్ట్ మొదలుపెట్టింది తానేనని, ఉత్తుత్తి ప్రారంభోత్సవం కాకుండా నీళ్ళు ఇచ్చేలా వెలిగొండ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవం చేస్తామని హామీ ఇచ్చారు.
వెలిగొండ ప్రాజెక్ట్ మాకు ఎప్పుడు వస్తుంది, అందుతుంది, నీళ్ళు అందుతుంది అని అడుగుతున్నాను సార్.
ఏంటమ్మా, అయిపోయింది కదమ్మా వెలుగొండ?
మాకు నీళ్ళు అందలేదు సార్ ఇంకా.
కాదమ్మా, మొన్నే వచ్చాడు కదా మాజీ ముఖ్యమంత్రి, వచ్చి ఇనాగ్రేట్ చేశారని చెప్పాడు కదా, చెప్పాడు లేదా?
ఇంకా రాలేదు సార్, నీళ్లు లేకుండా చాలా కష్టపడుతున్నాం సార్.
కాదమ్మా, ఈ ఊరికి వచ్చాడు కదా, జ్ఞాపకం ఉందా నీకు?
సార్ అంటే నీళ్లు రాలేదు సార్ మాకు ఇంతవరకు.
కాదమ్మా, నీకు జ్ఞాపకం ఉందా లేదా?
ఉంది సార్, ఉంది.
ఏం జ్ఞాపకం ఉంది?
వచ్చారు, చూసారు, వెళ్ళిపోయారు, కానీ నీళ్ళు మాత్రం రాలేదు.
కాదమ్మా, ఇనాగరేట్ చేశాడు కదా,
ఇనాగరేషన్ అయ్యింది సార్, నీళ్ళైతే
నీళ్లు కూడా తెచ్చానని చెప్పాడు కదా.
రాలేదు సార్, ఒట్టి మాటలే సార్.
కాదమ్మా, నేను ఇంకా అయిపోయింది అనుకుంటున్నాను.
లేదు సార్.
నీళ్లు రాలే ఏమ్మా? నీళ్లు వచ్చాయి ఇక్కడికి? నీళ్లు రాలేదని చేలు పైకెత్తండి. ఏంటమ్మా, అయితే ఆయన చెప్పిందంతా ఒట్టి మాటలేనా? ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? నీళ్ళు ఇవ్వకుండా నీళ్లు ఇచ్చానని చెప్పేవాళ్ళని ఏం చేయాలమ్మా? నేనే ప్రారంభించాను, ఫౌండేషన్ వేశాను, మీకు జ్ఞాపకం ఉందా? 96, 97లో ఈ ప్రాంతానికి వస్తే అందరూ నన్ను వచ్చి అడిగారు, సార్ మాకంతా కూడా వెలుగొండ ప్రాజెక్ట్ ఇవ్వండి, శ్రీశైలం నుంచి నీళ్లు తెండి, ఒకవేళ నీళ్లు లేకపోయినా 4-5 ఏళ్లకు ఒకసారి మీరు ఒక్క పంట ఒక్క తడిగాని ఇవ్వగలిగితే, ఒక్కసారి నీళ్లు తెస్తే మాకు ఈ కరువు పోతుందని అప్పట్లో అడిగారు. నేనే ఫౌండేషన్ వేశాను. అది కూడా అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చారు. మొన్న వచ్చిన ఆయన అయితే ఆయనే వేసినట్టు చెప్పాడు, వాళ్ళ నాన్న వేసినట్టు చెప్పాడు. కాదు, నేనే ఫౌండేషన్ వేసా, మళ్ళీ నేనే ప్రారంభం చేసి నిజమైన నీళ్లు మీకు ఇస్తా. మామూలు ఒట్టొట్టి డ్రామాల నీళ్లు కాదు. నీళ్లు తెచ్చే బాధ్యత తీసుకుంటా, వార్ ఫుట్టింగ్ మీద చేస్తా.